ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష్కుని సంప్రదింపులు కేవలం 1 రూపాయికే. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఒక అసంతృప్తికరమైన ఫీలింగ్ మిమ్మల్ని, మీ మనస్సును ఈరోజు తొలిచివేస్తూ ఉంటుంది. ప్రశాంతంగా కూర్చుని ఇటువంటి మీ అసంతృప్తి వెనకాల ఉన్న కారణాలేమిటో, అంతగా మిమ్మల్ని బాధించేదేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే దానికి ఒక పరిష్కారాన్ని కనిపెట్టడానికి కూడా మీరు మీ స్నేహితులతో సంప్రదించి కనిపెట్టండి.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీరు హాస్యోక్తులు, చలోక్తులు, విసురులతో ప్రతి వారిని వినోదభరితంగా ఉండేట్లు చేస్తారు. మీ యొక్క అందం, ఆకర్షణ శక్తి మీ చుట్టూ ఉన్న వారందరినీ మీ ప్రభావంతో ఆకర్షిస్తూ ఉత్తేజపరుస్తూ ఉంటుంది. అలాగే మీరు కూడా మీరెవరినో మీకు తెలియకుండానే ఆకర్షిస్తున్నట్లు గ్రహిస్తారు. ఆనందిస్తూ సంతోషంగా ఎంజాయ్ చేయండి ఈరోజు. అవి మీకు అమిత ఆనందకరంగా ఉంటాయి. మీ సంబంధ బాంధవ్యాలు అనువుగా మంచిగా ఉంచుతాయి.
మేషరాశి కెరియర్.
ఈరోజు మీ బిజినెస్ చక్కగా అభివృద్ధి చెందుతున్నట్లు మీరు గమనిస్తారు. ఇది అవిశ్రాంతిగా మీరు చేస్తున్న కృషి వల్ల మరియు కొంతవరకు పార్ట్ టైం పద్ధతిలో మీ మామూలు ఉద్యోగం నుండి కాకుండా బయట ఉండే క్లయింట్లకు పనిచేయడం ద్వారా కూడా ఇటువంటి బిజినెస్ డెవలప్మెంట్ పద్ధతిని అనుసరిస్తూ ఉండండి. మీకు ఇది నిదానంగా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు మీ సహచరులచే మీరు అభినందించబడతారు. మీ యొక్క పనితనం, నైతిక సిద్ధాంతాలపై వారికి కూడా మంచి అభిప్రాయం ఉంది కాబట్టి.
మేషరాశి ఫైనాన్స్.
విద్యార్థుల జీవితాలలో ప్రస్తుతం జరుగుతోంది కాబట్టి ఈరోజు స్కూల్ నిమిత్తం ఖర్చులు విపరీతంగా ఖర్చు చేస్తున్నట్టు మీరు గమనించవచ్చు. అయితే ఇది సమర్థవంతమైనదే, సమర్థనీయమైనదే. ఎందుకంటే మీ పిల్లలు చాలా కష్టపడి చదువుతున్నారు. అలాగే మంచి చదువులను కొనసాగించాలని కోరుకుంటున్నారు కూడా. ఇటువంటి పెట్టుబడి చాలా తెలివైన పని. అందుచేత బిల్లులు కట్టడానికి విసుక్కోవద్దు.
మేషరాశి హెల్త్.
ఈరోజు మీరు డ్రైవ్ చేయవద్దని సలహా ఇవ్వబడుతున్నారు. ముఖ్యంగా ఓపెన్ టాప్ వాహనాన్ని డ్రైవ్ చేస్తున్నట్లయితే ఈరోజు తప్పించగలిగే ప్రమాదాలకు చాలా అనువైన రోజు. ముఖ్యంగా రోడ్డు పైన ఉన్నవారికి మరియు మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మోటార్ సైకిల్పై ప్రయాణిస్తూ ఉంటే ఎంతో జాగ్రత్త వహించవలసి ఉంటుంది.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొన్ని క్లిష్ట పరిస్థితులలో మీ యొక్క దృఢ నిశ్చయాన్ని, సంకల్పాన్ని ప్రదర్శించి పనిచేయాల్సి ఉంటుంది. మీరు ఈరోజు కొంచెం నిదానంగానూ లేక కొంత దురుసుగాను ఉండే అవకాశం ఉంది. అయితే దీనికి బదులుగా ఈరోజు మీరు ఎలా ఖచ్చితంగా ఎసర్టివ్గా ఉండాలి అనే విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటారు.
వృషభ రాశి రొమాన్స్.
మీరు ఒంటరిగా ఉంటున్నట్లయితే ఈరోజు మీరు ఒక ప్రతిపాదనను అందుకోవచ్చు, ఒక ఆశ్చర్యకరమైన చోట నుండి. ఈరోజు మీ ఆప్తమిత్రుడొకరు మీకు ఒక ప్రతిపాదన చేయవచ్చు. ఇది మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతుంది. వెంటనే మీరు జవాబునివ్వద్దు, ఎందుకంటే ఈ ప్రతిపాదనపై మీరు ఇంకా లోతుగా ఆలోచన చేయాల్సి ఉంటుంది. అయితే చివరికి సరైన నిర్ణయాన్ని తీసుకోవడం ఖాయం.
వృషభ రాశి కెరియర్.
మీరు స్పోర్ట్స్ వ్యాపారంలో ఉన్నట్లయితే కానీ ఒక క్రీడాకారుడు అయి ఉంటే ఈరోజు మీకు కొన్ని లాభాలు అందవచ్చు. ఇది ఆర్థికపరమైన స్కాలర్షిప్ రూపంలో కావచ్చు, లేకపోతే ఒక క్రొత్త టీంతో ఆడే అవకాశం కావచ్చు, లేకపోతే చివరకు మీరు ఆటలలో కనబరిచిన అమోఘమైన ప్రతిభకు ఒక గుర్తింపు కావచ్చు. వృత్తిపరమైన ఈ అభివృద్ధిని సద్వినియోగం చేసుకోండి మీ ఉద్యోగ లక్ష్యాల వైపు ఇంకొక ముందడుగు వేయటానికి.
వృషభ రాశి ఫైనాన్స్.
వివిధ ఆర్థిక పథకాలపై ఈరోజు అనవసరంగా టెంప్ట్ అవ్వకండి. అవి నమ్మజాలనటువంటివి. మీరు తర్వాత అవి నిజంగా అంతే అని తెలుసుకోగలరు. క్షణములో ధనవంతుడు అనే నినాదాలతో ఉండే ఏ పథకాన్ని కూడా నమ్మకండి, వాటిని విడిచిపెట్టండి. చివరికి ఇటువంటివి మిమ్మల్ని నష్టాల్లోకి నెట్టివేసేవే. మీరు ఈ రోజు భూమి మీదే ఉండాలి, ఊహాలోకాల్లో తేలిపోవద్దు.
వృషభ రాశి హెల్త్.
ఉద్రిక్తత మిమ్మల్ని ప్రశాంతంగా మనశ్శాంతితో ఉండనివ్వదు. ఈరోజు ఎవరైనా ఉంటే చూడండి కాస్త మాట్లాడుకోవడానికి. మీ ఆలోచనలను, ఆవేదనలను ఇతరులతో పంచుకోవడం మీకు కాస్త ఉపశమనాన్ని కలుగజేయవచ్చు. అది ఖచ్చితంగా అలా జరుగుతుందని నమ్మకం లేకపోయినప్పటికీ కూడా. విషయాలను తీవ్రతరం చేయడం ఒత్తిడిని సృష్టిస్తుంది అన్న విషయం మీకు కూడా తెలుసు. అయితే దానినంత తీవ్రతరంగా తీసుకోకండి. Take it easy. మీ సమస్యలను గురించి మీ భావాలను ఇతరులతోనూ ఆప్తులతోనూ పంచుకోండి.
మిథున రాశి ఓవర్వ్యూ.
మీరు ఈరోజు దృఢచిత్తంతో కాస్త మెలకువగా ఉండండి. మీరు ఇతరుల మాటలతో అతి సులువుగా బోల్తా పడే అవకాశం ఉంది. మీకంటూ కొన్ని అభిప్రాయాలు ఉండవలసి ఉన్నాయి. వాటిని ఎందుకు వినరు? స్నేహితుడిగా కనిపించే ఒక వ్యక్తి యొక్క అధీనంలో మిమ్మల్ని మీరు ఉంచుకుంటున్నారు. అతడు మిమ్మల్ని తప్పుద్రోవ పట్టించడానికే ప్రయత్నిస్తున్నాడు.
మిథున రాశి రొమాన్స్.
దూర ప్రాంతాలలో ఉండే వారితో మీరు సంబంధ బాంధవ్యాలు నెరపుతూ ఉంటే ఈ రోజు మీ వంతు ఆశ్చర్యపోవడమే అవుతుంది. ఎందుకంటే మీలో ఒకరు మిగతా వారిని చూడడానికి ప్రయాణమై ఉన్నారు. మరో కలయిక కోసం ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తూ మీరిద్దరూ కలిసి ఉండే ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ మైండ్లో ఉండే అనేక మరియు ప్రతి విషయాన్ని కూడా మీ భాగస్వామికి చెప్పడం మర్చిపోకండి.
మిథున రాశి కెరియర్.
నెట్వర్కింగ్కు క్లయింట్లను కలవడానికి ఈరోజు మంచి రోజు. అందుకు సిద్ధమై వాళ్లను కలిసి గ్రీట్ చేయండి. ఈరోజు మీరు చేసుకోబోయే కాంటాక్ట్లు, మీరు కొత్తగా పెంచుకోబోయే అకౌంట్లు ఈరోజు మీకు ఊహించని విధంగా లాభాలను గడించి పెడతాయి. మీ బిజినెస్ కార్డులను బయటకు తీయండి. అందరికీ పంచిపెట్టడానికి భయపడకండి. అయితే క్రొత్త కాంటాక్ట్లన్నీ అదృష్టకరమైనవి కాకపోవచ్చు. కానీలో 1, 2 వజ్రాలు ఉన్నా ఉండవచ్చు మీకు కనపడకుండా.
మిథున రాశి ఫైనాన్స్.
మీరు ఆశగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ కానీ లేక వ్యాపార వ్యవహారం కానీ ఫలప్రదం అవ్వాలని ఈరోజు తప్పకుండా ఈ విషయంలో మీరు కొంత అభివృద్ధిని సాధించినట్టు చూడగలరు. ఈ రోజు మీరు తెలివిగా మంచి నడవడిక ప్రవర్తన కలిగి ఉండండి. వివేకవంతులుగా చాకచక్యంతో మెలగండి. మీకు నెగిటివ్ మార్కులేమీ పడకుండా ఒక ముఖ్యమైన వ్యాపార వ్యవహారం ఈ రోజు పూర్తి చేయబడిందని కూడా మీరు గమనించగలరు. All the best.
మిథున రాశి హెల్త్.
మధుమేహం వ్యాధితో ఉన్నవారు తమ అనారోగ్యం పట్ల ఈరోజు మరికొంత ఏకాగ్రతను చూపించవలసి ఉంటుంది. ఇది దీర్ఘకాలిక పరిణామాలకు దారితీయవచ్చు. ఇతర సమస్యలను కూడా స్పష్టం చేస్తూ అన్న విషయాన్ని మీరు గ్రహించవలసి ఉంటుంది. అందుచేత మీరు అలసటను, ఒత్తిడిని వదిలించుకోవాలి. ఏమైనా సరే అలాగే మీ దైనందిన దినచర్యలను విస్తృతపరచుకోండి. మీ ఆహారపు అలవాట్లను కూడా మెరుగుపరుచుకుంటూ.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
మీరు ప్రజ్ఞావంతులైన వారి గ్రూపులో ప్రకాశిస్తూ కొనియాడబడతారు. మీ సహోద్యోగులు, తోటి విద్యార్థులు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తేస్తారు. వారు ఏమంటున్నది మీరు వినలేకపోయినా సరే మీరు తెలివితేటలు, లోకజ్ఞానం సంపాదించుకోవటంలో ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈ రోజు ప్రేమను మీరు అనుకోని చోట నుండి పొందుతారు. ఇది ఒక చిరకాల మిత్రుడి దగ్గర నుండి వస్తున్నటువంటిది. మీలో ఈ భావావేశాలు చాలా కాలం నుంచి పెల్లుబుకుతున్నాయి. ఇదే టైం మీకు అనువైనది సంబంధాలు చిగురించనీయటానికి. ఈ వ్యక్తి గురించి మీరు శ్రద్ధ తీసుకుంటున్నట్లయితే ఈ జతకట్టడాన్ని మీరు కొంచెం పరిశీలించాలంటే ఉంటుంది తీవ్రంగా. ఇప్పటికే మీరు ఈ స్నేహితుడితో మంచి సామరస్యాన్ని, విశ్వాసాన్ని కలిగించగలిగారు కాబట్టి మీకు తెలియదు, ఇది జీవితాంతం ఈ భాగస్వామ్యంతో పెనవేసుకుపోయే అనుబంధం కావచ్చు. ఈ క్రొత్త ప్రణయపూరిత బంధం ఎంత అనువైనది, ఎంత సంతృప్తికరమైనదిగా మారింది అని మీరు ఆశ్చర్యపోతారు.
కర్కాటక రాశి కెరియర్.
మీకు ఉద్యోగరీత్యా ఉండే అవకాశాలను పరిశీలించి తగిన నిర్ణయాన్ని తీసుకోదలిస్తే ఒక కెరియర్ కౌన్సిలర్తో దీని గురించి మాట్లాడటానికి ఇదే తగిన రోజు. అలాగే ఒకవేళ మీరు విద్యార్థి అయినట్లయితే విద్యా విషయంలో ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలో మీరు ఒక అనుభవజ్ఞుడైన కౌన్సిలర్ సలహాను, మార్గదర్శకత్వాన్ని తీసుకోవడం మంచిది. అనుభవజ్ఞుడైన ఒక వృత్తి నిపుణుల వద్ద నుండి మీరు తీసుకున్న సలహా మీకు భవిష్యత్తులో చాలా ఆసరాగా ఉండి మిమ్మల్ని సరైన మార్గంలో సాగిపోయేటట్లు చేస్తుంది.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక రంగానికి సంబంధించి ఈరోజు మీకు శుభవార్తను తీసుకొస్తుంది. మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, లేకపోతే ఒక వ్యాపార ప్రతిపాదన కోసం వేచి చూస్తూ ఉన్నా ఈ రోజు అటువంటి అనుకూలమైన రోజు. కార్పొరేట్ రంగంలో మీరు ఇంకా పైకి ఎదగటానికి మీరు కష్టపడి చేసిన కృషి, శ్రమ ఈనాటికి ఫలితాలను ఇస్తున్నాయి.
కర్కాటక రాశి హెల్త్.
మీరు ప్రమాదాలకు గురవుతూ ఉండటం సాధారణంగా జరిగేదే కాబట్టి అన్ని విధాల ప్రమాదాలను తప్పించండి. మీరు పెద్ద పెద్ద బరువులను తీసుకెళ్తున్నప్పుడు లేక జారిపోతూ ఉంటే ఉపరితలంపై నడుస్తూ ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఫలితాలు చాలా తీవ్రంగా ఉండొచ్చు ఈరోజు మిగతా రోజుల కంటే. మీరు ఏదైనా చేస్తున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా చేయండి. అలాగే ఫోకస్ చేస్తూ మీరు క్షేమంగానే ఉంటారు.
సింహరాశి ఓవర్వ్యూ.
మీకు దగ్గరగా ఉండే ఒక స్నేహితునితో పెంచుకునే అనుబంధం మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు చిన్న సమస్యలను, శత్రుత్వపు ఆలోచనలను మీ సంబంధ బాంధవ్యాలపై చూపే ప్రభావం ఇంకా మెరుగైన వైపుకే ప్రయాణిస్తుంది. పాత మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకునే టైం ఇది. మీరందరూ కలిసి జీవిస్తుంటే ఆత్మాభిమానాలన్నీ వాటంతటికవే పెరుగుతాయి.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితంలో గ్రహాల ప్రభావం వల్ల మీరు వాస్తవంగా కొంత ఆశ్చర్యకరమైన రీతిలో మీ పాత మిత్రుడు లేక భాగస్వామి తిరిగి మీ జీవితంలోకి అడుగు పెడుతున్న విధానంలో ఉంటారు. మీ జ్ఞాపకాలు మిమ్మల్ని వెల్లువలాగా ముంచెత్తుతాయి. మీరిద్దరూ నిన్ననే కలిసి ఉన్నారు అనే భావం కలగవచ్చు మీలో. అయితే ఈ వ్యక్తి మీకు తిరిగి కనబడడంతో అతిగా బంధాన్ని పెంచుకోకండి. వారు మరోసారి విడిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి. కానీ తిరిగి సంభవించిన ఈ కలయిక అన్నది దానితో పాటు తీసుకొచ్చిన మధుర క్షణాలను, జ్ఞాపకాలను నెమరు వేసుకోండి, ఎంజాయ్ చేయండి.
సింహరాశి కెరియర్.
ఈరోజు అతని ఆమె అనుభవాలను, నైపుణ్యాన్ని మీతో పంచుకుంటూ మిమ్మల్ని ఉత్సాహపరచడానికి ఒక వృత్తి నిపుణుని మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఉద్యోగరీత్యా సరైన పంధాలో నడిచేటట్లుగా అతను తన అనుభవాలను, నైపుణ్యాన్ని గురించిన విషయాలు మీతో పంచుకుంటూ మీరు మీ ఉద్యోగంలో విజయాలను సాధించే దిశలో మీకు సహాయాన్ని అందించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఇటువంటి అవకాశాలన్నీ వదిలిపెట్టకుండా దాని నుండి మంచి లబ్ధిని పొందేటట్లుగా మీరు జాగ్రత్త పడాలి. అలాగే వారి అనుభవాల నుండి మీరు ఎంతో నేర్చుకోగలిగే లాభం పొందే అవకాశం కూడా ఉంది.
సింహరాశి ఫైనాన్స్.
ఈరోజు వెబ్ వర్కింగ్ చేసే రోజు. స్నేహితులతో సంభాషించండి, వారిని కలవండి, వారిని అభినందించండి. మీరు ఈరోజు పెట్టుకునే కాంటాక్టు మీకు అనేక విధాల లాభాలను కలుగజేస్తాయి వివిధ మార్గాలలో. మీ విజిటింగ్ కార్డులను బయటకు తీయండి, వాటిని అందరికీ ఇవ్వటానికి సంకోచించవద్దు. అన్ని సంబంధాలు అదృష్టకరమైనవి కాకపోవచ్చు, కానీ మొత్తం మిశ్రమంలో 1-2 వజ్రాలు కూడా ఉండవచ్చు కదా. మీ ఊహలు, మీ ఆలోచన విధానం ఒకరినెవరినో చాలా లోతుగా ఆకట్టుకుంటాయి. మీ శ్రమకు మీరు బాగానే రివార్డు చేయబడతారు. మీరు మంచి పని చేశారు.
సింహరాశి హెల్త్.
ఈరోజు మామూలుగా మీరు రోజు చేస్తూ ఉండే పనిలోనే చిన్న చిన్న గాయాలు తగలవచ్చు. జాగ్రత్తగా ఉండండి. చిన్నవైనప్పటికీ మంట పెడుతూ చిరాకును కలిగిస్తూ ఉండే గాయాలు కావచ్చు మీకు. మీరు ఎలా నడుస్తున్నారు, అడుగులు ఎక్కడ పడుతున్నాయని గమనిస్తూ ఉండండి. మీకు అనువైన సౌఖ్యవంతమైన షూస్ ఉంటే తప్ప మెట్లు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కాలు జారిపడే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి ఈరోజు. మీరు జాగ్రత్తగా ఉంటే ఏ విధమైన చిక్కులు కానీ ప్రమాదాలు కానీ జరగకుండా నివారించగలరు.
కన్యా రాశి ఓవర్వ్యూ.
కుటుంబంలో కలిగే మనస్తాపాన్ని ఈ రోజు నుండి మీలోనే దాచుకోండి. సాధారణంగా మీ ఇంట్లో ప్రశాంతత నెలకొని ఉండుంటుంది. కానీ అది చాలా సున్నితంగా ఉండి ఉండటంతో మీరు మీ కోపతాపాలను అదుపులో పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. ఈ రోజు అందరినీ గౌరవంగా చూడండి.
కన్యా రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి దగ్గర నుండి ఒక చిన్న ప్రేమపూర్వకమైన బహుమతిని అందుకోవచ్చు మీరు. దీనిని చూసి అందరూ చెవులు కొరుక్కుంటూ ఉంటారు. ఈ బహుమతి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది మీలో. కానీ ఇది చాలా మంచి ఆలోచనతో, ఆప్యాయతతో ఇచ్చినటువంటిది. అలాగే మిమ్మల్ని దీనిని మనసుకు హత్తుకునేట్టు చేస్తుంది. ఇది మీ హృదయంలో ఒక వెచ్చటి ప్రేమానుభూతిని కలిగిస్తుంది. ఫలితంగా మీ ప్రణయబంధం ఇంకా వెల్లివీస్తుంది వాస్తవంగా.
కన్యా రాశి కెరియర్.
ఈ రోజు ఒక క్రొత్త ఉద్యోగం కోసం అప్లై చేస్తూ ఉంటే మీరు ఇంటర్వ్యూకి హాజరవటానికి మరియు ఉద్యోగానికి ఆఫర్ అందుకోవడానికి అవకాశం బాగా ఉంది. మీ రెజ్యూమ్ బాగా ఉండి ఉండొచ్చు. బహుశా మీరు మంచిదాని కోసమే చూస్తున్నారు. ప్రస్తుత తరుణంలో ఈ మార్పులతో మీరు అభద్రత ఫీల్ అవుతున్నా చివరకు మీరు ఈ ఆఫర్ని అంగీకరిస్తారు. అది ఒక మంచి నిర్ణయమే అవుతుంది కూడా.
కన్యా రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఆర్థిక వనరులతో కానీ ఏ విధమైన పెట్టుబడులపై కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్ద పెద్ద పెట్టుబడులను పెట్టే ముందు అనేక విషయాలను అనేక విధాలుగా ఆలోచించవలసి ఉంటుంది. పైగా ప్రస్తుత సమయంలో ఇవి అంత ఫలప్రదంగా ఉన్నట్లు కనిపించడం లేదు. ఏమైనప్పటికీ మీ పరిశోధనను, అన్వేషణను కొనసాగిస్తూనే ఉండండి. అటువంటిది ముందడుగు వేసే ముందు చెప్పుకోదగ్గ పెద్ద మొత్తాలలో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు ఏ విధమైన ప్రధాన నిర్ణయాలను తీసుకోవద్దు మీ శ్రేయస్సు దృష్ట్యా.
కన్యా రాశి హెల్త్.
గత కొద్ది కాలంగా మీరు బిజీగా ఉంటూ రోజులను గడిపి ఉండి ఉండవచ్చు. అయితే ఈ రోజు మీరు కాస్త నడుము వెనక్కి వాల్చి రిలాక్స్ అవ్వాల్సిన రోజు ఇది. చిన్న చిన్న పనులను గుంపులో ఉండి చేసినందుకు పరుగులెత్తకండి అనవసరంగా. లేకపోతే ఈ హడావుడి వల్ల మీరు మళ్ళీ అనారోగ్యం పాలవ్వచ్చు. లేవండి, ఒక సినిమా చూడటానికి తీరుబడిగా మీ శరీరానికి కావలసినంత విరామాన్ని, విశ్రాంతిని ఇవ్వండి.
తులారాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీ ఇంట్లో దొంగతనం కానీ లేక ఏదైనా పోగొట్టుకోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంటి తలుపులు భద్రంగా తాళం వేసుకోవడానికి కొంత టైం తీసుకోండి. మీ ఇల్లు బంగారం క్షేమంగానూ చూసుకోండి. చిన్న చిన్న చిల్లర దొంగతనాలు, నేరాలు మరియు వస్తువులను చాలా భద్రపరుచుకొని కాపాడుకోండి.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ భాగస్వామితో అనవసరంగా కలహాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఉద్రిక్తతలు సాధారణంగా కంటే ఎక్కువగానే ఉండేట్లున్నాయి. అందుచేత ప్రశాంతంగా ఓపికతో ఉండటానికి ప్రయత్నించండి. మనందరిలోనూ లోపాలు ఉన్నాయి. మనం చేయవలసిందల్లా భాగస్వామిని ప్రేమించటం, మన అనురాగ బంధాలను పదిలంగా చూసుకుంటూ ఉండటం.
తులారాశి కెరియర్.
మీకు రావాల్సిన గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో సరైన అన్ని కారణాల వల్ల మీరు విశిష్టమైన స్థానంలో ఉంటారు. ప్రతిదీ కూడా మీ ప్లాన్ ప్రకారం జరిగిపోతూ ఉంటుంది.
మీ ఉద్యోగ విషయంలో ప్రోత్సాహం కోసం ప్రయత్నించడానికి ఇది మీకు అత్యంత అనుకూలమైన టైము. అభివృద్ధి పథంలో ఈ పరిస్థితిని కొనసాగించడానికి ప్రయత్నించండి.
తులారాశి ఫైనాన్స్.
ఈరోజు మీ పనిలో మీరు చాలా బిజీగా ఉంటారు. ప్రస్తుతం మీ వ్యాపారం బాగానే సాగుతోంది కాబట్టి ఇటువంటి అధిక రాబడితో మీరు విలాసవంతంగా ఖర్చులు ఏవీ చేయకుండా చూసుకోండి. ఎంతో కొంత ఆదా చేయడానికి ప్రయత్నించండి. మీ అభివృద్ధి చెందుతున్న వ్యాపార సరళికి తగ్గట్టుగా, వృత్తిపరంగా మీ ఇమేజ్కు తగ్గట్టుగా ఇంకా మెరుగుపరచవలసింది ఏమైనా ఉంటే మీ ఆఫీసులో వాటిని కాస్త ఆధునీకరించండి. ఆకర్షణీయంగా, క్రొత్త హంగులతో అందంగా కనిపించేటట్లుగా తీర్చిదిద్దండి.
తులారాశి హెల్త్.
కంప్యూటర్ మీద అతిగా ఎక్కువ కాలం పనిచేస్తూ ఉండడం వల్ల దాని చెడు ప్రభావం మీ కళ్లపై ఎలా ఉందో గమనించండి. ఒక క్రమ పద్ధతిలో బ్రేక్నిస్తూ ఉండండి. కళ్లకు మెడపైన నొప్పి, బాధ కలిగే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి కాల వ్యవధి ప్రకారం విశ్రాంతి తీసుకుంటూ మీ మణికట్టును, చేతివేళ్ల జాయింట్లను విదిలిస్తూ ఉండండి తరచుగా. కంప్యూటర్ వాడకంలో ఇటువంటి చిన్న చిన్న మరలా మరలా వచ్చే సమస్యలు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఈ కంప్యూటర్ వాడకంలో అయితే మీ కళ్లకు అతిగా నొప్పిని, ఒత్తిడిని కలిగి ఉండకుండా చూసుకోవాలి మీరు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు ఇంట్లో అంతా సవ్యంగానే సాగిపోతుందని మీరు గ్రహిస్తారు. మీ సాంసారిక జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు మీరు చేసిన విశేష కృషి ఫలించింది చివరకు. అలాగే అది ఈరోజు మీకు ఒక క్రొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది. మీకు మీ కుటుంబానికి మధ్య పెరిగిన సదవగాహన మీకు ఎంతో ఫలితాలను ఇస్తుంది.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఒంటరిగా ఉండే వాళ్లకు తాము ప్రత్యేకమైన వారుగా భావించుకోవటానికి ఇది తగిన రోజు. ఎందుకంటే మీలో ఉండే ఉత్తమ గుణాలను గురించి మీరు తెలుసుకుని ఉంటే ఇతరులు కూడా వాటిని గమనించడం ఖాయం. ఈరోజు మీ వ్యక్తిత్వం విషయంలోనూ మీ భౌతిక వర్చస్సులోనూ కూడా మీలో తేజస్సు ప్రకాశిస్తూ ఉంటుంది. మీరు వెలిగిపోతూ ఉంటారు. ఇతరులు మీలో ప్రజ్వరిల్లుతూ ఉండే కాంతిని చూసి ఆనందిస్తారు. మీరు కాస్త బయటపడి ఆకర్షణీయంగా కనపడటానికి భయపడకండి. కొన్ని ఆశ్చర్యకరమైన ఫలితాలను మీరు చూడవచ్చు.
వృశ్చిక రాశి కెరియర్.
వృత్తి రంగంలో విజయం ముందుంది మీకు. మీ కఠినమైన, ఖచ్చితమైన మరియు నిఖార్సైన గుణం జటిలమైన సమస్యలను చక్కబెట్టడంలో మిమ్మల్ని ఈ విజయాన్ని సాధించడానికి వీలు కలుగజేస్తుంది. కాబట్టి అదే సమయంలో మీ శ్రేయస్సు దృష్ట్యా మీరు మీ సీనియర్లందరితోనూ కలిసిమెలిసి సహకారం అందించుకుంటూ పనిచేయటం మీకు మంచిది. వారికి కోపం వచ్చే పనులేమీ చేయకండి. వారి మార్గదర్శకత్వం మీలో ఉండే శక్తిని సరైన విధంగా సక్రమమైన మార్గంలో పనిచేసేటట్లు చేస్తుంది.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఒకవేళ వాణిజ్య ఆస్తులను కొనడం కానీ లేక వాటిపై పెట్టుబడి పెట్టాలని కానీ చూస్తూ ఉంటే మీరు కొన్ని ఆటంకాలను ఎదుర్కొనవలసి ఉంటుంది ఈరోజు. అందుచేత ఇటువంటి నిర్ణయాన్ని వాయిదా వేయటం మంచిది కొంతకాలం పాటు.
అయితే భవిష్యత్తులో మీ ప్లాన్తో మీరు ముందుకు సాగిపోవచ్చు. కానీ ఇందులో మీరు పెట్టిన శ్రమ, కృషి ఎక్కడో కొంత లోపం జరుగుతుంది. మిమ్మల్ని చిరాకుతో, అసహనంతో వదిలివేస్తూ కొంతకాలం ఆగండి, వేచి చూస్తూ.
వృశ్చిక రాశి హెల్త్.
ముందు జాగ్రత్తలను సరిపడేంత వరకు తీసుకోండి. కాస్త అనారోగ్యం సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ తరుణంలో మీ ఆరోగ్యం కాస్త అస్తవ్యస్తంగా మారి దారి తప్పేట్లుంది. మీరు ఒకేసారిగా ఎదుర్కొంటున్న చిన్న ఇబ్బందులన్నీ కేవలం చిన్నవే అయినప్పటికీ అయితే ఇటువంటి సంఘటనల వల్ల అతిగా ప్రతిస్పందించవద్దు, అంతగా ఆశ్చర్యపోకండి. ఈ బాధలన్నీ కేవలం ఒకేసారితో సమసిపోయేవి కావు అనేది కూడా గ్రహించండి. ఒకవేళ మీరు వైరల్ జ్వరంతో బాధపడుతూ ఉంటే మీకు మంచి చికిత్స పూర్తిగా విశ్రాంతి తీసుకోవడమే అవుతుంది. అందుచేత మీరు పర్మిషన్ తీసుకోండి మీ వద్ద నుండే ఈరోజు విశ్రాంతి తీసుకోవడానికి.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ డిప్లొమసీ స్కిల్ను ఉపయోగించి పనిచేయాల్సి ఉంటుంది. మీకు సంబంధం లేకపోయినా, మీ వల్ల సంభవించకపోయినా లేనిపోని వివాదంలో చిక్కుకొని బయటపడాల్సిన అవసరం రావచ్చు. మీ భాషను, మీ సాంఘిక నైపుణ్యాన్ని ఉపయోగించి ఈ పరిస్థితి నుండి బయటపడాల్సి ఉంటుంది. గమనించండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయానికి కొంచెం విసుగు, విరామం లేకుండా ఉన్నట్లుంది. కనుచూపు మేరలో ఏ ఇబ్బందులు, సమస్యలు లేకపోయినప్పటికీ మీ బాంధవ్యాలలో మీరు కాస్త అలసత్వాన్ని చూపిస్తున్నారు. అందుచేత దీని పరిణామాలు ఎలా ఉంటాయి అన్న దానిని గురించి తెలుసుకుని ఉండండి. ఈరోజు ప్రతిరోజు మీ భాగస్వామితో కాస్త ఎక్కువగా మెలుగుతూ ఉండాలి. ప్రేమించే విషయంలో అన్న నిజాన్ని మరువకండి. వాళ్లే ముందు మీకు ఇటువంటి చేసి చూపిస్తారనే అభిప్రాయంతో మీరు ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ గమనించుకోండి.
ధనుర్రాశి కెరియర్.
వృత్తిలో మీ పరిమితులు ఏమిటో తెలుసుకుని ఉండటం మంచిది. మీ ప్లాన్ ప్రకారం మీ ఐడియాలు, అత్యున్నతమైన ఆశయాలు పనిచేయకపోయినంత మాత్రాన నిరుత్సాహపడకండి. ఇవన్నీ తాత్కాలిక ఆటంకాలు మాత్రమే. వీటిని మీరు అధిగమించగలరు కూడా. మీ పట్టుదల, శ్రద్ధ మిమ్మల్ని మీ ఉద్యోగంలో చాలా దూరం తీసుకెళ్తాయి. అలాగే మీరు కూడా మీ ఆశయాలను చాలా వరకు నెరవేర్చుకోగలుగుతారు.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీ వ్యాపారం కోసం మీరు రుణం కోసం దరఖాస్తు చేయడాన్ని పరిశీలిస్తూ ఉంటే ఈ రోజు మంచిదే మీరు అటువంటి దరఖాస్తును పెట్టుకోవడానికి. ఒకవేళ మీరు దుస్తులు తయారు చేసే పరిశ్రమలో ఉంటే, మీ కార్యకలాపాలను విస్తృతం చేయాలని అనుకుంటూ ఉంటే ఈ అంశంపై ఈ రోజు మీరు దృష్టిని సారించవచ్చు. ఈ దిశగా కదిలే కదలికలన్నీ ఈ రోజు విజయవంతం అవ్వచ్చు. ఈ రోజు దీనికోసం కేటాయించి మీ వ్యాపారాన్ని విస్తృతపరిచేందుకు కావలసిన నిధులను గురించి బ్యాంకు వారితో మాట్లాడండి.
ధనుర్రాశి హెల్త్.
మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ రోజు మీరు టాప్ కండిషన్లో ఉన్నారు. ఈ మధ్యకాలంలో మీరు అపారమైన శక్తిని సంపాదించుకున్నారు. ఈ అధిక శక్తిని అవసరమనిపించే మీ వ్యాయామానికి ఉపయోగించండి. మీ ఫిట్నెస్కు సంబంధించి మీరు అలవర్చుకున్న ఈ మంచి అలవాట్లను అలాగే కొనసాగివ్వండి.
మీ ఫిట్నెస్ మరియు ఆరోగ్యం ఇదే స్థాయిలో ఉన్నాయని మీరు గ్రహిస్తారు తొందరలో.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఆత్మవిశ్వాసం అమితంగా పెరిగి ఉన్నట్లు మీరు గమనిస్తారు. దీనిని మీ లాభానికి, మంచికి ఉపయోగించండి. మీ చుట్టే ఉండే వారిని అందరినీ మీరు ఖచ్చితంగా ఇంప్రెస్ చేసే స్థితిలో ఉంటారు. మీ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్తోనూ స్వశక్తి, మీ యొక్క ఆత్మవిశ్వాసంతో మీరు ఎంతో ముందుకు సాగుతారు.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక కేంద్ర బిందువుగా ఉండి ఆకర్షిస్తూ ఉంటారు అందరినీ. మీరు కాస్త ఇబ్బంది పడుతూ ఆశ్చర్యపోతూ ఉంటారు. కాబోయే వివిధ లక్షణాలు కలిగిన భాగస్వాముల మధ్య మీరు ఎవరిని ఎలా ఎంచుకోవాలని. ఈ సమస్య తలెత్తడం కూడా మంచిదే అనుకుని భావిస్తున్న మీరు వాస్తవంగా ఎవరి మనోభావాలను నొప్పించదలుచుకోలేదు. మీరు మాట్లాడే సంభాషణలో డిప్లొమాటిక్గా ఉండండి ఈ పరిస్థితిని చక్కదిద్దటంలో.
మకర రాశి కెరియర్.
ఈ సమయంలో మీ సహచరులు మీకు అనుకూలంగా ఉంటారు. నాటకీయ ఫక్కీలో మీ కెరీర్ చార్టు వృద్ధి చెందడాన్ని చూపిస్తుందని ఆశించవచ్చు. పట్టుదల మరియు కఠోర పరిశ్రమ క్రమేపీ పురోగతిని సాధించి పెడతాయి. మీరు చేస్తున్న మంచి పనులను కొనసాగిస్తూనే ఉండండి. ఏమైనప్పటికీ ఓడిపోయి సారీ ఫీల్ అవుతూ దయనీయమైన స్థితిలో ఉన్న వారి పట్ల మీరు దయ చూపించవలసిన విషయాన్ని కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం ఉంది.
మకర రాశి ఫైనాన్స్.
ఒకవేళ మీరు ట్రావెల్ పరిశ్రమలో గనక పనిచేస్తూ ఉంటే ఈరోజు మీకు చాలా లాభసాటైన రోజు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి లేక మీ కంపెనీని ప్రమోట్ చేయడానికి కానీ ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో కళ్ళు విశాలంగా తెరిచిపెట్టుకొని గమనిస్తూ ఉండండి. ప్రస్తుతం అనుకోని లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీకు వస్తూ ఉండే అవకాశాలను ఉపయోగించుకుంటూ ప్రయోజనాన్ని పొందండి.
మకర రాశి హెల్త్.
ఈరోజు మీ వ్యాయామ దినచర్యను బయటకు తీసుకెళ్లి కాస్త స్వచ్ఛమైన గాలిని వ్యాయామంతో నింపండి. బయట అవుట్ స్పోర్ట్స్తో లేక స్నేహితులతో సోషల్ అవుట్డోర్ కార్యక్రమాలతో దాన్ని జత చేసినట్లయితే మీలో వ్యాయామాలను చేయాలనే ఆసక్తి ఇంకా పెరిగినట్లు మీరు గమనిస్తారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈ ప్రస్తుత తరుణంలో మీరు చెప్పుకోదగినంత బలాన్ని మరియు శక్తిని చూపించగలిగే పొజిషన్లో ఉంటారు. ఇది మీకు ఇంకా ఎంతో ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టిన పవర్ ఎక్కువయ్యే కొద్దీ బాధ్యతలు కూడా పెరుగుతాయన్న విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి మీరు. అయినా రాబోయే దినాల్లో మీరు ఎక్కువ పవర్ఫుల్గా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి.
కుంభరాశి రొమాన్స్.
ఈ రోజు మీ సంబంధ బాంధవ్యంలోకి మరోసారి ప్రణయాన్ని, సరదాను ఎలా ప్రవేశపెట్టాలి అన్ని మార్గాలను అన్వేషిస్తారు. మీరు ఏదైనా ఒక తీయటిది కొనివ్వండి మీ హృదయరాణికి. మీ హృదయరాణికి మీలో ఉన్న ప్రేమను చూపించడానికి, లేకపోతే ఒక చిన్న రొమాంటిక్ కార్డును బహూకరించండి. మీరేమి చేసినా వినయ విధేయతలతో చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. అది చేతులు చాచి ఒక వెచ్చటి హృదయంతో కృతజ్ఞతాపూర్వకంగా తీసుకోబడుతుంది.
కుంభరాశి కెరియర్.
మీకు పనిలో సంభవించిన ఒక ఇబ్బందిని గురించి మీరు ఈరోజు ఒక సలహాదారుని కానీ లేక మీకంటే సీనియర్ ఒకరిని కానీ మీరు సంప్రదించాలని ఆశిస్తున్నారు. మీరు ఇటువంటి సలహాలను, మార్గదర్శకత్వాన్ని కోరుకోవచ్చు, తప్పులేదు. కానీ వాస్తవానికి అటువంటిదేమీ మీకు ఈనాడు అంతగా ఉపయోగపడదు. మీరు చేయవలసిన మంచి పని ఏమిటంటే ఇంకో రోజు కోసం వేచి చూడడమే, ఆవేశాలు చల్లారిపోయేదాకా.
కుంభరాశి ఫైనాన్స్.
ఈరోజు ఆర్థికంగా మీరు కాస్త చిరాకుగా ఉంటారు. మీకు కానీ మీ కుటుంబానికి కానీ కొన్ని కొత్త వస్తువులు కొనాలని ఉన్నప్పటికీ ప్రస్తుతం కొనే పరిస్థితులు లేరు అని భావిస్తూ ఉంటారు. భవిష్యత్తులో మీరు మీ కుటుంబ సభ్యులతో అట్టహాసంగా ఖుషీగా కాలక్షేపం చేసే టైం ఇంకా ఉంది. అంతేకాని దానికి ఇది సరైన అదును కాదు. ప్రస్తుతం ఉద్యోగాన్ని మారే ఆలోచన చేయవద్దు. మీరు సౌఖ్యంగానే ఉండగలిగినంతలో ఆశించినంతగా ఉన్నందుకు మీ అదృష్టానికి మీరు కృతజ్ఞులై ఉండాలి.
కుంభరాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం చాలా కుదుటుగా ఉన్నట్లు, మీరు భౌతికంగానూ మానసికంగానూ కూడా బాగున్నట్లు గ్రహిస్తారు. మీ ఫిట్నెస్ ప్లాన్ను అలాగే కొనసాగనివ్వండి. అదృష్టకరంగా ఉన్న ఈ మంచి పరిస్థితులను, ఈ అనువైన టైంను మీరు అలాగే నిలుపుకోగలుగుతారు. ఆరోగ్య సమస్యలు ఏమైనా తలెత్తితే వాటిని తర్వాత సరిదిద్దుకోవచ్చు. మీ జీవనశైలిని మార్చుకోవడం ద్వారా మెరుగైన మీ మూడ్ మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగైన విధంగానే ఉంచుతుంది.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు సమాజంలో మీ స్థాయి పెరగడాన్ని, అభివృద్ధి చెందడాన్ని గమనిస్తారు. మీకు లభించిన ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ ద్వారా, అలాగే మీకు లభించిన ఈ కాంట్రాక్టు మీకు మంచి పనులు జరిగేటట్టు చేస్తారు. ఈ బాంధవ్యాన్ని పంచుకుంటూ కాపాడుకుంటూ ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో ఇది ఎంతో ప్రాముఖ్యత వహిస్తుంది.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు చాలా ఔత్సాహకరమైన, ఉత్తేజకరమైన రోజు. ప్రణయ దేవత మీ పక్షాన్నే ఉంటాడు కాబట్టి ఈరోజు మీరు స్ఫూర్తిదాయకమైన ప్రణయాన్ని ఎంజాయ్ చేస్తారనే సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరు మీ భాగస్వామితో ఒక చక్కటి మీటింగ్ను ఏర్పాటు చేయండి. ఆకర్షణీయంగా ప్రశాంత వాతావరణంలో, మీరు ఏమాత్రం డిస్టర్బ్ కానటువంటి ప్రదేశంలో మీ అనురాగ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మీ ఇద్దరి మధ్య మంచి అవగాహనను పెంపొందించుకోవడంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
మీనరాశి కెరియర్.
మీ ఉద్యోగంలో మీ ఆశయాన్ని నెరవేర్చుకోవాలంటే మీరింకా క్రియాశీలకమైన హుషారైన విధానాన్ని అవలంబించాల్సి ఉంటుంది. పట్టుదలతో ఉండి గట్టి కృషి చేయండి దాన్ని సాధించేందుకు. మీ పాజిటివ్ దృక్పథం, ఆలోచన విధానం మీ అంకిత స్వభావంతో జత చేయబడి ఉండటం మీకు రావలసిన అర్హత ఉన్న విజయాన్ని తెచ్చిపెట్టగలవు. మీలో ఉండే పాజిటివ్ దృక్పథాన్ని ఉపయోగించుకొని మీ ఉద్యోగానికి చేయూతనివ్వండి. మీ యొక్క ఉత్సాహం, హుషారైన స్వభావం మీ యాజమాన్యానికి మీపై ఒక మంచి ఇంప్రెషన్ కలుగజేస్తాయి. రాబోయే కాలంలో ఇది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది.
మీనరాశి ఫైనాన్స్.
అన్ని విధాలుగా మీరు బాకీ పడి ఉన్న సొమ్మును ఈ రోజు లెక్కించండి. మొత్తం మీ క్రెడిట్ కార్డులపై ఉన్న అప్పులను కూడా కలుపుకొని అరువు తీసుకుని షాపింగ్ చేయడంపై జాగ్రత్తగా అన్నీ తెలుసుకుని ఉండండి. ఖర్చు చేయడానికి ఉపయోగించుకునే ఈ విధానాన్ని తెలివిగా ఉపయోగించండి. మీ యొక్క మొత్తం అప్పుల విషయంలో వాస్తవంగా ఆలోచించి వాటిని పరిష్కరించడానికి తగిన చర్యలను చేపట్టండి. మీ అప్పుల గురించి మీకే తెలియకుండా అంధకారంలో ఉన్నట్లుండటం మీకు ఏ విధంగానూ మేలు చేయదు.
మీనరాశి హెల్త్.
ఈ రోజు మీరు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు. మీ కుటుంబంలోని ఒక సభ్యుని ఆరోగ్య విషయంలో అయితే బాధపడకండి. వారు ఆరోగ్యంగా బాగానే ఉన్నారు. ఎటొచ్చి ఒకసారి వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే కాస్త స్వచ్ఛమైన గాలి కూడా. వారు ఎలా ఫీల్ అవుతున్నారు అన్న విషయమై ఒక కన్ను వేసి ఉండండి, మానిటర్ చేస్తూ. అయితే మొత్తం మీద మీరు బాధపడవలసిన అవసరం లేదు.